ప్రశాంతంగా ఉన్న సరిహద్దుల్లో కవ్వింపులకు పాల్పడిన పాకిస్తాన్ భారీగానే మూల్యం చెల్లించుకుంది. గత రాత్రి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ రేంజర్లు నియంత్రణ రేఖ వెంబడి భారత సైన్యం దిశగా కాల్పులకు దిగారు. వెంటనే అప్రమత్తమైన భారత సైన్యం ధీటుగా బదులిచ్చింది. భారత బలగాల ధాటికి పొరుగు దేశంలో భారీగా ప్రాణనష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది.
జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లా కృష్ణఘాటీ సెక్టార్లో బుధవారం రాత్రి అనూహ్యంగా పాక్ సైన్యం కాల్పులకు దిగింది. నియంత్రణ రేఖ వెంబడి తార్కుండి ప్రాంతంలో ఉన్న భారత ఫార్వర్డ్ పోస్టుపై పాకిస్తాన్ రేంజర్లు కాల్పులు జరిపాయి. ప్రశాంతంగా ఉన్న సమయంలో పాక్ వైపు నుంచి కాల్పులు జరగడంతో భారత సైన్యం పొరుగుదేశంపై విరుచుకుపడింది. పాక్ రేంజర్లపై తూటాల వర్షం కురిపించింది. ఈ కాల్పుల్లో పాక్ సైన్యం వైపు భారీ ప్రాణనష్టం జరిగిందని సమాచారం. మృతుల సంఖ్య వివరాలు స్పష్టంగా తెలియలేదు. సరిహద్దుల్లో కాల్పులను ధృవీకరించిన భారత సైన్యం అందుబాటులో ఉన్న వ్యవస్థల ద్వారా పరిస్థితిని చక్కదిద్దుతున్నట్లు తెలిపింది. ఇరు దేశాల సైన్యాల మధ్య ఉన్న అవగాహన మేరకు నియంత్రణ రేఖ వెంబడి కాల్పుల విరమణ కొనసాగుతోందని పేర్కొంది. కాల్పుల వంటి చిన్నపాటి ఘటనలు అసాధారణమని వెల్లడించింది. ఈ అంశాన్ని పాకిస్తాన్ సైన్యంలో తగిన స్థాయిలో ప్రస్తావిస్తామని వివరించింది. ప్రస్తుతం నియంత్రణ రేఖ వద్ద పరిస్థితి నిలకడగానే ఉందని నిశితంగా పరిశీలిస్తున్నామని పేర్కొంది. పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నామని భారత సైన్యం ప్రకటన విడుదల చేసింది. కాల్పుల విరమణ ఉల్లంఘనకు సంబంధించి ఈ ఏడాదిలో గత కొన్ని రోజులుగా వివిధ మార్గాల్లో పాకిస్తాన్ కవ్వింపులకు పాల్పడుతూనే ఉంది. ఫిబ్రవరి 4, 5 తేదీల మధ్య అర్ధరాత్రి కొందరు చొరబాటుదారులు భారత భూభాగంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించగా భారత సైన్యం వారిపై కాల్పులు జరిపింది. ఈ ఘటనలో 7 హతమవ్వగా వారిలో కొందరు పాక్ భద్రతా సిబ్బంది ఉన్నట్లు సమాచారం. ఫిబ్రవరి 8న రాజౌరి సెక్టార్లో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఒక సైనికుడికి గాయాలయ్యాయి. బుధవారం సాయంత్రం భారత సైన్యానికి చెందిన జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్ ఒకరు ల్యాండ్ మైన్పై అనుకోకుండా అడుగుపెట్టి స్వల్పంగా గాయపడ్డారని అధికారులు తెలిపారు. గాయపడిన అధికారిని సైనిక ఆసుపత్రికి తరలించినట్లు వెల్లడించారు. వారం రోజులుగా సరిహద్దు వెంబడి శత్రుదేశ కార్యకలాపాలు పెరగడంతో నియంత్రణ రేఖ వెంబడి పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని అధికారులు తెలిపారు. ఫిబ్రవరి 10న జమ్మూకి చెందిన White Knight Corps general officer commanding lieutenant general Naveen Sachdeva Rajouri జిల్లాలోని నియంత్రణ రేఖ వెంబడి పరిస్థితులను సమీక్షించారు. నియంత్రణ రేఖ వెంబడి అప్రమత్తంగా ఉంటూ శత్రువులపై కఠినంగా వ్యవహరించాలని ఆయన ఆదేశించారు.